బాలు, బాలసుబ్రహ్మణ్యం,
ఏంటి?
నేను నిన్ను స్కూల్లో చేర్పించి ఉద్యోగం సంపాదించి ఇంటి పనులన్నీ చూసుకుంటే లలిత నవ్వుతుందని సుబ్బులు చెప్పిందా లేదా?
అవును.
మరి ఎందుకు లలిత ఏడుస్తోంది?
బాబు
ఏంటమ్మా?
ఇలారా.
ఏంటి నేను చక్కగా నవ్వుతుంటే శివ ఏడుస్తున్నా అంటున్నాడు?
ఏడుపా? నిన్ను స్కూల్లో చేర్పించినందుకు, మనిద్దరినీ చక్కగా చూసుకుంటున్నందుకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా?
అన్నీ అబ్దాలే. నేను చక్కగా నవ్వుతుంటే ఏడుస్తుందని చెప్పావు.
మీ అమ్మకు చీర ఇచ్చి కొబ్బరికాయ కొడదాం అనుకుంటే అంతా పాడు చేశావు.
నువ్వే ఉత్తుకో.
సుబ్బులు, సుబ్బులు,
ఏం శివయ్య ఇప్పుడొచ్చావు?
బెజవాడ కనకదుర్గ అయింది, మధుర మీనాక్షి అయింది, కాశీ విశాలాక్షి మాత్రం మిగిలింది.
చాలా బాగుంది. ఇది లలితమ్మ కట్టుకుంటే ఇంకా బాగుంటుంది.
గుడిలో ప్రసాదాలతో పాటు తీసుకొస్తే పసుపు కుంకాలతో ఇలా అయిపోయింది. కాస్త బాగు చేసివ్వు.
అట్టాగే స్వామి, వాళ్ళిద్దరికీ నువ్వు కూడా శుభం పలికావన్నమాట.
భలే వాడివయ్యా శివయ్య, మొత్తానికి చెప్పిన పనులన్నీ సాధించావయ్యా.
ఈ ఒక్క పని మిగిలిపోయిందిగా, కట్టుకో.
లలితమ్మ, ఇంకా ఏమిటమ్మా?
రండమ్మా, రండి.
సుబ్బులు,
ఇంకా ఏమిటమ్మా ఆలోచన? శివుడాజ్ఞ లేనిదే చేవైనా కుట్టదంటారు. సీతమ్మ వారి తాళిబొట్టు ఈ శ్రీరాముణ్ణి మెళ్ళో కట్టాడంటే ఆ దేవుడు చేసిన తప్పును దిద్దుకొని మళ్లీ నీకు బతుకిచ్చాడనమాట. చక్కగా పండించుకోమ్మా, ఆ దేవతలు కూడా నిన్ను ఆశీర్వదిస్తారు. ఇదిగో బాబుని నేను తీసుకెళ్తున్నాను, రేపు పంపిస్తానులే.
ఎందుకు?
అదంతా లలితమ్మ చెప్తుందిలే. తలుపేసుకో.
నమస్కారం అమ్మా. రండి బాబు.
ఎవరు కారులో వచ్చారు?
లలితమ్మ గారు మామగారు బాబు.
నమస్కారం, నేను శివయ్య. రండి రండి. ఒరే తాతగారు వచ్చారా?
ఈయనే ఆ రోజు మా అమ్మని మామని తిట్టింది.
తిట్టారా? ఏదో చిన్నవాడు, పర్వాలేదు, మీరు కూర్చోండి. లలిత, లలిత కాఫీ రెండు వద్దా?
పర్వాలేదు బాబు. అమ్మగారి ఆరోగ్యం ఏమీ బాగలేదు. బాబుని లలితమ్మ గారిని చూడాలని కలవరిస్తున్నారు. తీసుకువెళ్ళాలని స్వయంగా బాబుగారు వచ్చారు.
విన్నావా? త్వరగా బయలుదేరి వెళ్ళి వచ్చేద్దాం.
ఒకసారి వెళ్ళడం అయింది, తిరిగి రావడం అయింది.
నిజమే, ఆనాడు ఇంటి పరువు ప్రతిష్టలే ముఖ్యం అనుకున్నాను, నిన్ను కాదన్నాను. కానీ ఈనాడు 30 ఏళ్లు కాపురం చేసిన నా భార్య కడసారి కోరిక తీర్చడం నా బాధ్యత అనిపించింది. అందుకే వచ్చాను. ఇది తప్పనుకుంటే నీ ఇష్టం.
జరిగింది ఏదో జరిగిపోయింది. పంతాలకి పట్టింపులకి పోయి పెద్దమ్మగారి ప్రాణాలు బలి చేయకండి అమ్మా. అమ్మా ఒక్కసారి బాబుని తీసుకుని రండి అమ్మా.
మా నాయనమ్మ చచ్చిపోతుంటే నేను పక్కనే ఉన్నానా లేదా? ఏమిటి ఉన్నానా లేదా? ఇప్పుడు వాడి నాయనమ్మ జబ్బుగా ఉంటే వాళ్ళు పక్కనే ఉండాలి కదా.
వాళ్ళొచ్చారా?
వస్తారమ్మా, ఆయనే స్వయంగా వెళ్ళారుగా, తప్పకుండా తీసుకొస్తారు.
వాళ్ళు రారు డాక్టర్. అభిమానం గల పిల్లాయే, ఈ ఇంట్లో అడుగు పెట్టదు. మనవడి చేత తల కొరువు పెట్టించుకునే యోగ్యత నాకు లేదు డాక్టర్.
మీరు ఇలా ఉద్రేకపడటం మంచిది కదమ్మా.
రండి బాబు, రండి రండి.
రండమ్మా, ఇప్పుడు వారికి కావాల్సింది నేను కాదు, మీరే. ప్లీజ్.
చూసుకుందా.
డాక్టర్, ఎలా ఉంది?
ఇంకేం భయం లేదు, వీళ్ళు వచ్చేసారుగా.
అమ్మా అమ్మా, బాబుగారు కోడల్ని మనవణ్ణి తీసుకొచ్చారమ్మా.
రా అమ్మా.
నమస్కారం. నాకు కాదు, నాయనమ్మకి.
నమస్కారం నానమ్మ.
నాన్న, నా తండ్రి.
నమస్కారం అండి.
రామ్మ, కూర్చో. అమ్మా లలిత,
ఎలా ఉన్నారండి?
బాగున్నానమ్మా. అమ్మా, అతను వట్టి శివయ్య కాదమ్మా, పరమశివుడు.
అమ్మా ఇదిగోనమ్మా.
బాబు ఇందా తీసుకో.
అమ్మ కోపడుతుంది.
తీసుకో బాబు.
బాబు, నువ్వు నానమ్మ దగ్గరే ఉండిపోతావు కదూ, వెళ్ళిపోవు కదూ నా తండ్రి.
పాలు.
అమ్మగారిని బతికించింది నిజంగా నువ్వే. చూశారా బాబు, మనవడు కంటపడగానే అమ్మగారిలో జీవకళ కనిపిస్తోంది. అది ఏ మందు ఇంతవరకు ఇవ్వలేదు. బాబు, ఏదో చిన్నవాణ్ణి చెబుతున్నా అనుకోకండి, పంతాలకి పోకండి. కోడలు గారిని మనవాణ్ణి ఎలాగైనా ఇక్కడ ఉండి ఏర్పాటు చేయండి. అమ్మగారు మళ్ళీ మనలో ఓ మనిషి తిరుగుతారు బాబు.
శివయ్య,
అమ్మా, తాళం చెవులు
నాకెందుకు?
అమ్మగారు మీకు ఇమ్మన్నారమ్మా, తీసుకోండి తీసుకోండి అమ్మా. అమ్మా, ఈ పూట వంట ఏం చేయించమంటారమ్మా?
నన్ను అడుగుతారేమిటి?
ఈ బాధ్యతలన్నీ చూసుకోవాల్సింది మీరే కదమ్మా.
నేనా?
అవునమ్మా, ఈ రోజు కోసమే మేమంతా ఎదురు చూస్తున్నామమ్మా.
నువ్వు లలిత క్షేమం కోరేవాడివైతే మీ సంబంధాన్ని పూర్తిగా మర్చిపోవాలి. ఈ ఇంటి కోడలుగా ఆమె భోగభాగ్యాలు అనుభవించాలంటే నువ్వు వాళ్ళకి దూరంగా వెళ్ళిపోవాలి.
శివయ్య శివయ్య, నాన్న చెప్పింది ఈ మేడంతా నాదట. బాగుంది కదూ? ఇక్కడే ఉండమంటుంది, ఉందామా? ఏం శివయ్య, ఏమైంది? చెప్పు. ఒంట్లో బాగలేదా? జ్వరమా? తలనొప్పా? ఆకలేస్తుందా? ఆకలేస్తుందిలే, నాకు తెలుసు. తిను తిను. వద్దా?
ఎందుకండి దాన్ని కొడుతున్నారు?
ఇది ఏడుస్తున్నట్టు వాయిస్తోంది. నేను సంతోషంగా ఉండాలనుకుంటే
నేను దూరంగా ఉంటే మీకు సంతోషమా?
వీడి నానమ్మ దగ్గర మీరుంటే వాళ్ళు సంతోషంగా ఉంటారు కదా.
అయితే మీరు మా దగ్గర ఉండరా?
ఉండకూడదు.
మీరుంటే రావుగారి పరువు ప్రతిష్టలకి భంగం, అవునా?
మీరిద్దరే ఉండాలి. వీడు అక్కడ ఉంటే పెద్ద చదువులు చదివిస్తారు. ఆ కార్లు, ఇల్లు, పొలాలు అన్నీ వీడికే చేస్తారు.
నాకొద్దు.
తప్పు. నువ్వు అమ్మ హాయిగా ఉండొచ్చు, సంతోషంగా.
ఓహో, అందుకనా మీరు సామాన్లన్నీ సర్దుకుని ఊరు వెళ్ళిపోతున్నారు. అంటే మీరక్కడ మన ఊర్లో సంతోషంగా ఉంటారు, నేను బాబు ఇక్కడ ఆ పెద్దింట్లో సంతోషంగా ఉంటాం. బాగుందే. మరి అప్పుడప్పుడు మేము గుర్తొస్తే మీకెలా ఉంటుంది?
ఇప్పుడు మా నాయనమ్మ కూడా లేదు, చచ్చిపోయింది.
మనల్ని ఎవ్వరూ విడదీయలేరండి, చివరగా దేవుడు కూడా. ఏమండి చూడండి, ఆ రావు గారు చూపించేది ప్రేమ కాదు, అభిమానము కాదు, స్వార్థం అండి. ఆయన భార్య ప్రాణాలు నిలబెట్టుకోవడం కోసం బాబు కావాలి. బాబు నన్ను విడిచి ఉండలేడు కనుక నేను కావాలి. మీరుంటే ఆయన పరువు ప్రతిష్టలకి భంగం కనుక మీరు అక్కర్లేదు, అందుకే మిమ్మల్ని పంపించేస్తున్నారు.
ఏమండి, మీరంటే ఇష్టం లేని వాళ్ళు నా కడుపులో పెరుగుతున్న మీ బిడ్డను చూసి ఇష్టపడగలరా? వాణ్ణి భూమి మీద పడకుండానే చంపారు.
అలా చేయటమే మంచిదేమో.
తప్పండి, మహాపాపం. వాడు నాకు బిడ్డ కాదు, నాకు మరో జన్మనిచ్చిన ఈ దేవుడి ప్రతిరూపం.
అది కాదు, మా నాన్నమ్మ ఎప్పుడు భయపడేది, నేను ఇలా అయిపోయాను, నా వంశం అంతా అలాగే అయిపోతుందో ఏమో అని.
కాదండి, కాదు. ఈ ముని మనవుణ్ణి చూసి ఎక్కడున్నా సంతోషపడుతుంది. కల్మషం లేని ప్రేమ, మలినం లేని మనసు మీకున్నాయి. అవే వాడికి శ్రీరామ రక్ష. వాడు పెద్దవాడే పెద్ద పెద్ద చదువులు చదివి ఎంత వాడవుతాడో చూడండి.